Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం ఆలు బ్రెడ్తోని రోల్ చేసుకుందాం. పిల్లలకు ఇష్టమైన స్నాక్ చేసుకుందామండి. మూడు ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని ఇలా పేస్ట్ లాగా ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. బ్రెడ్ పీసులు అండి తీసేసి మిక్సీ పట్టేసి ఇట్లా పొడి చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో కావాల్సినవి సాల్ట్, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా, పసుపు, మిరియాల పొడి, నిమ్మకాయలు. ఇది కార్న్ పౌడర్ అండి. ఇలా వాటర్ వేసి కలిపి పెట్టేసుకోవాలి ఒక స్పూను. ఇప్పుడు మనం తయారు చేసే విధానం చూద్దామండి. చూడండి, ఇప్పుడు మనం ఉడికించిన ఆలుగడ్డ ఉంది కదా, దీంట్లోకి మనం ఇప్పుడు మనం ఇందాక చూసుకున్న ఐటమ్స్ అన్నీ దీంట్లో కలిపేసుకుందామండి. ఫస్ట్ దీంట్లో కారపొడి వేసేసుకుందాం. కారపొడి, సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు, కొంచెం పసుపు అండి, చిటికెడంత. చూడండి, చిటికెడంత పసుపు, ధనియాల పొడి, చాట్ మసాలా, మిరియాల పొడి అండి. మిరియాల పొడి వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ పిల్లలు తింటారు కాబట్టి దగ్గు జలుబు రాకుండా ఉంటుందండి ఇవి మిరియాలతోని. మిరియాల పొడి లాస్ట్లో నిమ్మరసం వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ ఆలుగడ్డలు కలిసేలాగా మొత్తం కలిపేసుకుందామండి. ఇలా మొత్తం కలిసిపోవాలండి మంచిగా. చూడండి, ఇలా ఆలు అంతా అంత మసాలా అంతా వేసేసి ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చిన్నగా రోల్స్ లాగా చేసేసుకుందాం. చూడండి, ఇలా అన్నీ చేసేసుకొని పెట్టేసుకుందాం. ఇలా చేసేసుకోవాలండి. ఇలా చేసుకుందాం అన్నీ. చూడండి, ఆలుగడ్డ రోల్స్ అన్నీ ఇలా చేసేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని ఈ కార్న్ పౌడర్ ఉంది కదండి, దీంట్లో వాటర్ వేసి కలుపుకున్నాం కదా, దీంట్లో ఈ పౌడర్లో వీటిని డిప్ చేసి బ్రెడ్ క్రమ్ ఉంది కదండి ఈ పౌడరు, దీంట్లో రోల్ చేయాలి. వాటిని ఇట్లా మొత్తం నింపేసేయాలండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని తీసుకొని దీంట్లో వేసేసుకుందాం. సరే, ఇలా అనేసి దీన్ని ఈ బ్రెడ్ పొడి ఉంది కదండి, దీన్ని మొత్తం దీనికి పట్టేలాగా మంచిగా పట్టించుకోవాలండి. ఇలా పట్టించేసుకుని దీన్ని ఇప్పుడు వేరే ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలాగే మిగతా అన్నీ చేసేసుకుందామండి. చూడండి, ఆలు బ్రెడ్ రోల్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాం మొత్తము. ఇప్పుడు స్టవ్ ముట్టించి ఆయిల్ పెట్టేసి, ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం వీటిని ఒక్కొక్కటిగా దాంట్లో వేసేసుకుందాం. స్టవ్ మీడియంలో పెట్టేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టేసి వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలండి వాటిని నిదానంగా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి ఆలు, చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. వాటిని స్పీడ్గా అలా ఇలా అనే ఉంటే అదంతా బయటకు వచ్చేస్తుందండి ఆలుగడ్డ. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని ఇప్పుడు మనం తీసేసుకుందాం. చూడండి ఎలా ఫ్రై అయిపోయాయో.
ఇప్పుడు మిగతావి కూడా అలాగే ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఆలు బ్రెడ్ రోల్స్ రెడీ అయిపోయాయి. చూడండి, పైన క్రిస్పీగా ఉంటుంది, ఇలా కరకర అంటుంది చూడండి, లోపల సాఫ్ట్గా ఉంటుందండి ఇలా.